క్రూర పరిహాసం ఆడే విధంగా తెలంగాణతో తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. నేను తప్పకుండా మాటిస్తా ఉన్నా మా తెలంగాణలోని అన్నదమ్ములకి, ఆడబిడ్డలకి, మన పోరాటమే అస్తిత్వ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం. తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది congress వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. 4 ఏళ్లలో మళ్ళీ kcr గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనది ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా Rajiv Gandhi గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు congress వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా telangana thalli విగ్రహాన్ని పెడతాం. ఇవాళ congress చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం. ఎందుకంటే ఇవాళ
పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ Rajiv Gandhi గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు? పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్ లో పొర్లాడే kcr విగ్రహం ఉండాలనా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన Rajiv Gandhi విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి.
హలో.
నిన్నటికి నిన్న సన్నాసి Rajiv Gandhi విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటుండు.
ఇది
నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నా, ఎవడైనా శాతనైతే వచ్చి Rajiv Gandhi విగ్రహం మీద చేయి పెట్టని బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను.
ఇది జ్యూస్‌ది అది ఉంది కదండీ! అది రిటర్న్ పెట్టాము. అది ఇంకా రిఫండ్ కాలేదు మాకు.
నీ అయ్యా విగ్రహం కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన Rajiv Gandhi విగ్రహాన్ని తీస్తావా నువ్వు?
ఆ!
నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు.
తీసుకెళ్ళాను తీసుకెళ్ళాము. అది ప్రిపరేషన్ 4 డేస్ బిజినెస్ అమ్ముకున్నాం కదా!
అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే 7 సీట్లలో డిపాజిట్ పోయింది, 15 సీట్లలో థర్డ్ ప్లేస్ లో వచ్చిన సన్నాసి, నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా?
అసలు అయిపోలేదు. 8 రిటర్న్ తీసుకున్నాము. 600.
నీవు మళ్ళా Rajiv Gandhi విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? చింతమడక పోతావు బిడ్డ, నువ్వు అనుకుంటున్నా ఈ చింతపండు అవుతుంది అక్కడికి వస్తే.
ఆ! 2 పెట్టాను సైజులు. అంటే అది డబల్ XL ఒకటి, 4XL కూడా పెట్టాననమాట.
ఆయనకి ఇప్పుడు telangana thalli గుర్తొచ్చింది.
అది డబల్ ఎక్స్ 4X.
ఇన్ని రోజులు గాడిదలను కాసినవా?
ఆహా!
10 సంవత్సరాలు telangana thalli విగ్రహం పెట్టలేని సన్నాసి తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడిదని నేను అడగదలుచుకున్నా.
4XL అండి.
అందుకే పెద్దలు భట్టి విక్రమార్క గారి అనుమతితోని డిసెంబరు 9, 2024 నాడు సచివాలయం లోపలనే telangana thalli విగ్రహం పెట్టే బాధ్యత మేం తీసుకుంటాం.
ఇది డబల్ XL కూడా చూడండి ఒకసారి రిఫండ్. అది నాకు చూపియట్లేదు. 2 చూపియట్లేదు